సభ్యుడు మాట్లాడని ఇష్యూని చూపుతూ అసెంబ్లీని గంటల పాటు వాయిదా వేశారు అని అన్నారు Harish Rao. All party floor లీడర్లను పిలిచి సభలో Jagadish Reddy మాట్లాడిన వీడియో ప్లే చేయాలని డిమాండ్ చేశారు Harish Rao. Jagadish Reddy నిజంగా తప్పు మాట్లాడి ఉంటే విచారం వ్యక్తం చేస్తామన్నారు. సభ్యుడు తప్పు మాట్లాడారని భావిస్తే వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటామని అన్నారు Harish Rao. ముందు సభ నడపాలని విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు Harish Rao. సభ్యుడు మాట్లాడిన ఇష్యూని చూపుతూ అసెంబ్లీని గంటల పాటు వాయిదా వేశారని మాజీ మంత్రి Harish Rao మండిపడ్డారు. ఆల్ పార్టీ ఫ్లోర్ లీడర్లను పిలిచి సభలో Jagadish Reddy మాట్లాడిన వీడియో ప్లే చేయాలని స్పీకర్ను కోరడం జరిగిందన్నారు. Jagadish Reddy నిజంగా తప్పు మాట్లాడుంటే విచారం వ్యక్తం చేస్తామన్నారు. సభ్యుడు తప్పు మాట్లాడారని భావిస్తే వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటామన్నారు Harish Rao. ముందు సభ నడపాలని విజ్ఞప్తి చేశారాయన. సభ్యుడు మాట్లాడిన ఇష్యూని చూపుతూ అసెంబ్లీని గంటల పాటు వాయిదా వేశారని మాజీ మంత్రి Harish Rao మండిపడ్డారు. ఆల్ పార్టీ ఫ్లోర్ లీడర్లను పిలిచి సభలో Jagadish Reddy మాట్లాడిన వీడియో ప్లే చేయాలని స్పీకర్ను కోరడం జరిగిందన్నారు. Jagadish Reddy నిజంగా తప్పు మాట్లాడి ఉంటే విచారం వ్యక్తం చేస్తామన్నారు. సభ్యుడు తప్పు మాట్లాడారని భావిస్తే వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటామన్నారు Harish Rao. ముందు సభ నడపాలని విజ్ఞప్తి చేశారాయన.